దీపావళి అంటేనే వెలుగుల పండుగ. ఇది చీకటిపై వెలుగుల విజయానికి ప్రతీకగా మన దేశంలో దీపావళి అనేక కారణాల వల్ల అనేక కథల ఆధారంగా జరుపుకుంటారు. ఇప్పుడు అద్భుతమైన పురాణ కథలని ఒకసారి తెలుసుకుందాం. త్రేతాయుగంలో శ్రీరాముడు సీతను రక్షించేందుకు లంకకు వెళ్ళి రావణాసురుని సంహరించి, రావణ వధ అనంతరం రాముడు సీత లక్ష్మణులతో అయోధ్యకి తిరిగి వచ్చినప్పుడు ప్రజల ఆనందంతో దీపాలను వెలిగించి నరకమంతా నగరమంతా ప్రకాశింపజేశారు. ఆ చీకటి పోయి వెలుగు వచ్చిన రోజు, అందుకే దీపావళి ఆనందంగా జరుపుకుంటారు. రెండవ కథ ఏంటంటే, ద్వాపర యుగంలో అసర్ అసురరాజు నరకాసురుడు భూదేవి కుమారుడు. అతడు ప్రజలపై దౌర్జన్యం చేశాడు. శ్రీకృష్ణుడు సత్యభామ శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి యుద్ధానికి వెళ్ళి చివరకు సత్యభామ నరకాసురుని సంహరించింది. ఆ రోజు కార్తీక మాస చతుర్దశి, అంటే నరక చతుర్దశి. ఆ దినం తర్వాత ప్రజలు దీపాలు వెలిగించి ఆనందం వ్యక్తం చేశారు. అందుకే దీపావళి ముందు రోజు నరక చతుర్దశి అని పిలుస్తారు. వామనవతారంలో మహాబలిని జయించిన విష్ణువు భర్తగా భర్తగా పొందిన ఆ భూదేవి పుత్రుడే నరకాసురుడు. కాబట్టి శ్రీకృష్ణుడు శ్రీకృష్ణ అవతారంలో తన భార్య భూదేవి కుమారుడినని కుమారుడినే సంహరించాడు. ఇది కర్మ ఫలితంగా జరిగింది అని పురాణాలు చెబుతున్నాయి. మూడవ కథ ఏంటంటే, సముద్ర మదన సమయంలో క్షీరసాగరం నుంచి లక్ష్మీదేవి ఉద్భవించింది. ఆ రోజు కూడా దీపావళి రోజే. అందుకే దీపావళి రాత్రి పూ రాత్రి లక్ష్మీ పూజ చేసి మన ఇళ్ళ ఇళ్లను దీపాలతో అలంకరిస్తాం. నాలుగవ కథ ఏంటంటే, రాజ విక్రమాదిత్యుని పట్టాభిషేకం కూడా ఆ రోజే జరిగింది. చరిత్ర ప్రకారం మహానుభావుడైన రాజ విక్రమాదిత్యుని రాజాభిషేకం కూడా దీపావళి రోజే జరిగింది. ఆ రోజు దీ ఆ రోజు ప్రజలు దీపావళి దీపాలను వెలిగించి ఉత్సాహంగా వేడుకలు జరుపుకుంటారు. అప్పటి నుంచి ఇది శుభదినముగా భావి భావిస్తారు. దీపావళి అంటే కేవలం పటాకులు కాదు, మనసులో ఉన్న చీకటిని, దుర్మార్గాన్ని పోగొట్టి మన హృదయాన్ని వెలిగించడం. మన జీవితంలో సత్యము, ప్రేమ, ధర్మం అనే వెలుగుల్ని ఎప్పుడూ నింపాలని మనసారా కోరుకుందాం. దీపావళి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. ఇవండి ఈ నాలుగు కథల ద్వారా మనమైతే దీపావళిని ఎందుకు జరుపుకుంటున్నాం అనే విషయం అయితే మనకు ఒక క్లారిటీ వచ్చింది కదా. ఈ దీపావళి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. అలాగే తప్పకుండా ఈ కథపై మీ కామెంట్, అభిప్రాయాన్ని తెలియజేయండి. Thank you for watching.